ఈ ఎన్నికల్లో పిఠాపురం అసెంబ్లీ స్థానం నుండి పోటీ చేస్తానని ప్రకటించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆ ప్రకటన తర్వాత తొలిసారి పిఠాపురం పర్యటనకు కూడా సిద్ధమయ్యారు. ఇక వారం రోజుల్లో పిఠాపురం పవన్ పర్యటిస్తారని జనశ్రేణులు చెబుతూ ఉన్నాయి. ఇక నియోజకవర్గానికి చెందిన మూడు మండలాల్లో రెండు మున్సిపాలిటీలకు ఇన్ఛార్జ్ నేతలను అలాగే ముఖ్య కార్యకర్తలతో సమావేశం కూడా అయ్యారు పవన్ కళ్యాణ్. పోటీ చేస్తానని ప్రకటించిన తర్వాత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో పర్యటిస్తూ అక్కడ సభలు ఏర్పాటు చేయడంతో అంతా ఆసక్తికరంగా మారింది. ఇక పవన్ కళ్యాణ్ పిఠాపురం పర్యటనలో ఇతర పార్టీలకు చెందిన నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో జనసేన పార్టీలో చేరుతారని కూడా తెలుస్తూ ఉంది. మరోవైపు సమావేశం కేవలం నియోజకవర్గానికి చెందిన పార్టీ క్యాడర్ మాత్రమే పాల్గొనేలా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, పెండింగ్లో ఉన్న పనులపై దృష్టి సారించారని పవన్ కళ్యాణ్ వాటిపై ప్రత్యేకంగా చర్చిస్తారని తెలుస్తూ ఉంది. ఇక గ్రామాల వారీగా ప్రచారంపై దృష్టి పెట్టాలని స్థానిక నాయకత్వానికి ఇప్పటికే సూచనలు కూడా వచ్చాయట. మొత్తంగా పవన్ కళ్యాణ్ తొలి పర్యటనలో కేవలం జనసేన నేతల సమావేశానికే పరిమితం కానున్నారు. ఆ తర్వాత పర్యటనలో కూటమిలోని మూడు పార్టీలు జనసేన, టీడీపీ, బీజేపీ నేతల కార్యకర్తలతో ముఖ్యంగా భేటీ కానున్నారట పవన్ కళ్యాణ్. కాగా ఈ ఈ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులు ముందుకు సాగుతూ ఉన్నాయి. ఇప్పటికే టీడీపీ, జనసేన ఉమ్మడి సభలు నిర్వహించగా బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడిగా తొలి సభలు కూడా నిర్వహిస్తూ ఉన్నాయి. ప్రధాని మోడీ కూడా ఈ యొక్క సభకు హాజరు కూడా అవుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉండడంతో సినీ రాజకీయ ప్రముఖులు కూడా పవన్ కళ్యాణ్కు మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే పిఠాపురంలో పవన్కు మద్దతుగా ర్యాలీలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఇప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా పిఠాపురం పవన్ కళ్యాణ్ కోసం వస్తున్నట్లు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలైతే వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే సూపర్ స్టార్ రజనీకాంత్ ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురం వచ్చి పవన్కు మద్దతుగా ప్రచారం కూడా చేయబోతూ ఉన్నారట. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.